శ్రీమాత్రే నమః. చాలా మంది వారాహి నవరాత్రుల కోసం నన్ను డౌట్ అడుగుతున్నారండి. అయితే నేను ఈరోజు కాకినాడ ఐశ్వర్య వారాహి టెంపుల్లో ఉన్నాను. అయితే ఎంతో మంది వారాహి నవరాత్రులు చేయాలనుకుంటున్నామండి, దానికి సంబంధించిన నియమనిష్టలు ఏంటి అని అడుగుతున్నారు. మీ అందరి కోసం ఈరోజు పూజ్యశ్రీ పంతులు గారి దగ్గర అయితే నేను ఉన్నాను. ఆయన అయితే నాకు చెప్పారు. చెప్పిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ నా నోటితో చెప్పే కన్నా మీ నోటితో చెప్తే ఇంకా అందరూ కూడా బాగా పాటిస్తారండి అని చెప్పాను. ఆయన రిక్వెస్ట్ చేశాను, ఒప్పుకున్నారు. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
కొంచెం గట్టిగా మాట్లాడాలి మీరు. వారాహి నవరాత్రులు అనేవి 26వ తారీఖు నుండి మళ్ళీ జూలై 4వ తారీఖు వరకు ఉన్నాయి. బట్ వారాహి నవరాత్రుల కోసం ఏంటి నియమనిష్టలు, ఏ విధంగా ఉండాలి, అమ్మవారికి పూజ ఏ విధంగా చేయాలి, కంద దీపాన్ని రెగ్యులర్ గా పెట్టాలా, పీఠం పెట్టాలా అనేది ఒకసారి.
ముందుగా వారాహి అమ్మవారి నవరాత్రులు, దీన్ని గుప్త నవరాత్రులు కూడా అంటారు అన్నమాట. అమ్మవారి పేరు ఏమిటయ్యా అంటే రాత్రి దేవత. అంటే అమ్మవారు రాత్రి కాపాడుతుంది మాట, అందువల్ల రాత్రి దేవత అని పేరు. అందువలన పూర్వకాలంలో మనకి వ్యవసాయం చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ నవరాత్రుల్లోనే అమ్మవారు వరాహ అవతారంలో అమ్మవారు ఉండేవారు కాబట్టి అమ్మవారి పూజించుకుని నవరాత్రులు చేసుకుని అప్పుడు పంట వేసుకునేవారు అన్నమాట. అందుకని ఆ పంటను కాపాడడానికి అమ్మవారు వరాహ రూపంలో వచ్చి కాపాడుతూ ఈ వ్యవసాయం అంతా కూడా కాచి కాపాడేది. అందువల్ల దీని గుప్త నవరాత్రులు అని పేరు కూడా ఉంది. రాత్రి దేవత అంటే నవరాత్రులు అంటే 9 రాత్రులతో చేసేదే నవరాత్రులు. అలాగే ఈ అమ్మవారి ప్రత్యేకత ఏమిటయ్యా అంటే కంద, మన ఇంట్లో అందరింట్లో తెలిసిందే, కంద దీపం పెట్టాలన్నమాట. అమ్మవారికి ఇష్టమైంది అంటే కంద, భూమిలోంచి ఉద్భవించింది కాబట్టి కంద దుంప రూపంలో ఉంటుంది కాబట్టి ఆ కంద దీపంలో మధ్యలో చక్కగా 3 ఒత్తులు వేసుకుని చక్కగా మనం ఈ దీపం వెలిగించుకొని నవరాత్రులు శక్త్యానుసారంగా ఈ నవరాత్రులను కూడా మనం చక్కగా చేసుకోవాలి. ఈ నవరాత్రులు చేసే ఎవరైతే ఉన్నారో భక్తులు, ఆ భక్తులు నియమనిష్టలు ఏమిటయ్యా అంటే చక్కగా సూర్యోదయానికన్నా నిద్రలేవాలి. నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించి సూర్యుడు ఉదయించి దానికన్నా ముందుగానే అమ్మవారికి పూజించుకోవాలి. ఎందుకంటే ఉదయిస్తే అమ్మవారు రాత్రి దేవత అని పేరు కాబట్టి ఖచ్చితంగా సూర్యోదయానికన్నా ముందుగా చక్కగా పూజ చేసుకోవాలి. అలాగే సాయంత్రం కూడా సూర్యాస్తమయం అయిన తర్వాతే అమ్మవారి పూజించుకోవాలన్నమాట అండి. ఈ పూజ చేసుకునే చక్కగా భక్తులందరూ కూడా చక్కగా స్నానమాచరించి చక్కని చిత్ర వస్త్రాలు ఏ కట్టుకున్నా నియమ నిష్టలతో కిందే నిద్రించాలన్నమాట అండి. మంచం మీద కాకుండా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు, అలాగే మాంసాహారాలు తినకుండా అమ్మవారిని పూజించడం వల్ల భక్తి శ్రద్ధలతో మనం ఏమైతే మనసులో అనుకున్నామో అన్ని కోరికలు కూడా తీర్చే అమ్మవారి మాట అండి. అలాగే లలితాదేవికి సైన్యాధ్యక్షురాలు ఈవిడే. ఈవిడ చెప్తేనే ఏ పనైనా జరుగుతుంది మాట మనకి. అలాగే దీర్ఘకాలిక రోగాలు ఏవైతే ఉన్నాయో ఈ అమ్మవారికి ఈ జపము, అలాగే హోమాలు, ఈ తపస్సు చేయడం వలన అమ్మవారి శక్తి మనం కూడా చక్కగా మన మీద శక్తి పడి ఆ యొక్క దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. అలాగే సంఘంలో మంచి పేరు రావాలన్నా, అలాగే వ్యవసాయంలో రాణించాలన్నా, వ్యాపారంలో రాణించాలన్నా, అందరికన్నా ముఖ్యమైనది ఏమిటయ్యా అంటే రాజకీయ పరంగా ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ అమ్మవారి వారాహి అమ్మవారి నవరాత్రులు చేయమని మన శాస్త్రంలో ఉంది మాటండి. అందువలన ఎప్పటి నుంచో, అంటే ఇప్పుడైతే అందరికీ తెలిసింది కానీ మా వేద పండితులు ఎప్పటి నుంచో తరతరాల నుంచి కూడా పూజలు చేస్తున్నారు దీని గురించి. ప్రతి ఆషాఢ మాసంలో ప్రథమ రోజు ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి లగాయతు ఈ 9 రోజులు కూడా అమ్మవారి నవరాత్రులు జరుగుతూ ఉంటాయి మాట అండి. అలాగే ఆడవాళ్ళు చేయడం వలన కొన్ని రుగ్మతులు, ఆడవాళ్ళ సమస్యలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆడవాళ్ళ సమస్యలు తీరాలన్నా ఖచ్చితంగా ఈ వారాహి అమ్మవారే తీర్చాలి మనకి. అందువలన సత్సంతాన సౌభాగ్యం కలగాలన్నా, చక్కని సంతానం కలగాలన్నా ఈ ఎవరైతే గుప్త నవరాత్రులు అనే ఈ రాత్రి దేవతలు కొలుస్తారో వాళ్ళ మనసులో అన్ని కోరికలు కూడా తీరుస్తుంది. కాబట్టి అమ్మవారి పేరు వారాహి అని పేరు వచ్చింది మాట అండి. ఈ ఎవరైతే భక్తులందరూ కూడా ఈ యొక్క నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. జూన్ 26వ తారీఖు నుంచి ఈ గుప్త నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి కాబట్టి అందరూ కూడా భయపడాల్సిన పనేమీ లేదు. చక్కగా అందరూ చాలా మంది భయపడుతుంటారు మహావిద్య అలాగే దశ మహావిద్యలని.
అంటే అమ్మవారి ఫోటో పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఏదో ఇబ్బంది అవుతుంది అని ఎవరో చెప్పిన మాటలు నమ్మి పెట్టుకోవట్లేదండి. అది ఎలా పెట్టుకుంటే ఏంటి నియమనిష్టలు అనేది?
అమ్మవారు ఏంటంటే మనకి ఉగ్ర దేవతలు కొంతమంది ఉన్నారు, శాంత దేవతలు కొంతమంది ఉన్నారు. సాధు దేవతలు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అందరి ఇంట్లో ఉంటాయి మాట. కానీ ఉగ్ర దేవతల్లో కొంతమంది ఇంట్లో భయపడుతూ ఉంటారు. ఏమని, అమ్మవారి ఫోటో పెట్టుకుంటే మనకేదో జరుగుతుంది, అలాగే మనకేదో కలిసి రాకుండా పోతుందని భావన కలుగుతారు. కానీ ఏ అమ్మవారు ఏ పూజ చేసినా సరే ఏ అమ్మవారు మన ఎవరు ఏమి చేయరు మాట అండి. అలాగే ఖచ్చితంగా వారాహి అమ్మవారి ఇంట్లో ఎవరైతే ఫోటో ఉంటుందో వాళ్ళు రాత్రి కాపాడుతారని అమ్మవారి ప్రతిజ్ఞ చేశారన్నమాట అందరినీ కూడా. ఖచ్చితంగా అందరింట్లో ఖచ్చితంగా వారాహి అమ్మవారి యొక్క పటం ఉండాలన్నమాట అండి. ఉండడం వల్ల ఏమవుతుంది, రాత్రి కాపాడుతుంది మనని, ఉదయం పూట సూర్య భగవానుడు కాపాడుతాడు. అందువల్ల వీరిద్దరూ చాలా ముఖ్యమైన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా అపోహ పడక్కర్లేదమ్మా. ఖచ్చితంగా ఈ ఫోటోని మన ఇంట్లో పెట్టుకుని చక్కగా ఈ దేవుని ఫోటోలతోనే కలిపి పెట్టుకుని చక్కగా పూజ చేసుకోవచ్చు.
వారాహి అమ్మవారికి కందదీపం కోసం చెప్తున్నారు కదా, ఇది ఈ యొక్క 9 నవరాత్రులు 9 రోజులు నవరాత్రులు చేసినప్పుడు కూడా కందదీపం పెట్టుకోవాలంటే ఒకళ్ళు పెట్టుకోకపోయినా పర్వాలేదా?
అంతే, దీంట్లో రెండు విధాలు ఉన్నాయి. కందదీపం ఎందుకు పెట్టుకుంటామంటే మన సౌఖ్యం కొరకు పెట్టుకుంటున్నామన్నమాట. అమ్మవారు కూడా భూమిలోంచే ఉద్భవించారు, భూమిని కాపాడాలని శాస్త్రం కూడా ఉంది. అందువలన భూమిలోంచి ఉద్భవించిన అద్భుతమైన విషయం ఏమిటయ్యా అంటే కంద. చాలా మహోన్నతది. కార్తీక మాసంలో కూడా మనం ఏం చేస్తాం, కందాబచ్చలు కూర వండుకుంటాం అన్నమాట. అంటే కార్తీక మాసం అంత విశిష్టతమైంది. ఆ కందాబచ్చలు తింటే శరీరం ఆరోగ్యం పెరుగుతుందని శాస్త్రం. అందువలన ఆ కంద దీపం పెట్టుకుని ఆ దీపంలోంచి వచ్చే ఆ యొక్క వాసన పీల్చడం వల్ల లోపల దీర్ఘకాలిక రోగాలు ఏవైనా ఉన్నా చక్కగా నివృత్తి అయ్యి ఆరోగ్యంగా, పుష్టిగా, ధనముగా, ధాన్యంగా ఉంటారని శాస్త్రం చెప్తోంది మాట అండి.
అంటే ఇప్పుడు ప్రసాద్ గారి మాటల్లో కంద 9 రోజులు కూడా ఒకే కంద ఉంచుకోవచ్చు అని చెప్పారు. బట్ అది నిల్వ ఉండకపోతే మళ్ళీ మనకి ఏదైనా అపశకునంగా భావించాలి కదండి, రెగ్యులర్ గా మార్చమంటారా?
దీనికి ఇబ్బంది లేదమ్మా. 9 రోజులు కూడా 9 రాత్రులు చక్కగా పెట్టుకోవచ్చు. లేదా శక్త్యానుసారము ఈ దీపం పెట్టుకుంటూ రోజు ఒక కంద తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. దానికి 9 రాత్రులు చక్కగా పెట్టుకుని శక్తిగా జాగ్రత్తగా చూసుకుంటా అని పెట్టుకోవచ్చు. దీనికి ఏమైనా అపోహ పడాల్సిన పని లేదు. చక్కగా నీ మధ్యలో ఏమైనా ఇంకోటి తెచ్చుకోవచ్చు. మనకి ముఖ్యమైనది ఏంటంటే పూజ, భక్తి శ్రద్ధలతో చేసే పూజే ముఖ్యమైనది.
అంటే పంతులు గారు ఏం చెప్తున్నారంటే అండి, కంద మన దగ్గర నిల్వ ఉంటే పర్వాలేదు, ఒకవేళ కంద పాడవుతుంది అన్నప్పుడు మళ్ళీ ఇంకొక కంద పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు అని చెప్తున్నారు అనమాట దానికోసమని.
అందువల్ల ఈ కంద ఖచ్చితంగా 9 రోజులు చక్కగా ఉంచుకోండి. మధ్యలో ఇబ్బంది కలిగితే ఇంకో కంద తెచ్చుకోండి. కంద దీపం పెట్టడం వల్ల ఆరోగ్యం పెరుగుతుంది కాబట్టి ఈ కంద దీపం అని చెప్పబడింది మాట. అందువల్ల ఈ గుప్త నవరాత్రులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్ళ మనసులో అన్ని కోరికలు కూడా తీరుతాయని ఈ యొక్క వారాహి అమ్మవారు చెప్పినట్టు మన శాస్త్రంలో చెప్పబడింది. అందువల్ల అందరూ కూడా చక్కగా ఆచరించండి. ఆషాఢ మాసం చాలా మహోన్నత రోజు మాట అండి. ఎందువలన అంటే ఆషాఢ మాసం మనకి ఏమిటయ్యా ముహూర్తాలు ఏవి ఉండవు, కానీ ఆ ఆషాఢ మాసంలోనే అన్ని పండుగలు వస్తాయి మనకి. ఆషాఢ మాసంలో వచ్చే పండుగలు ఎక్కడా ఉండవు. అది ఉత్తరాయణం దక్షిణాయనం ఆషాఢ మాసంలోనే చూస్తాం మనం. అలాగే మనకి మహోన్నత మహోన్నత ఏకాదశులు అన్నీ కూడా ఆషాఢ మాసమే. గురు పౌర్ణమి అంటాం మాట అండి. ఆషాఢ పౌర్ణమి నాడు గురువు గారిని పూజించుకుంటాం అన్నమాట వ్యాస పౌర్ణమిగా. అందువల్ల ఆషాఢ మాసం చాలా ముఖ్యమైనది. అందువలనే ఆ రోజు ముహూర్తాలు చేసుకోకుండా ఈ దృష్టి అంతా కూడా అమ్మవారి మీదే పెట్టమని ముహూర్తాలు నిషేధం చేశారన్నమాట అండి.
9 రోజులు నవరాత్రులు చేసిన తర్వాత 9వ రోజు ఏం చేయాలండి? అది పీఠం
ఈ 9 రాత్రులు చక్కగా చేసుకుని ఈ పీఠం చక్కగా పూజించుకుని ఉద్వాసం చెప్పాలి మాట అండి. చక్కగా కదుపుకుని ఆ అక్షతలు పువ్వులు ఇవన్నీ కూడా గోదావరి దగ్గరలో ఏదంటే గోదావరి పాయి కానీ సముద్ర తీరాన్ని కానీ లేదా ఇవన్నీ దగ్గర లేకపోతే చక్కని వృక్షం కింద చక్కగా వేసుకుని ఆ ఫోటోని జాగ్రత్తగా ఉంచుకోవచ్చు. మీ ఇంట్లో ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. వచ్చే సంవత్సరం దాకా ఉంచుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. మళ్ళీ
ఉద్యాపన అన్నారు కదా, ఉద్యాపన
ఉద్యాపన అంటే చక్కగా పూజ చేసుకుని ఆ మండపాన్ని కదపాలి మాట అండి. మండపం అంటే పీట గాని ఫోటో గాని కలశ గాని ఏమైతే పెట్టుకున్నా దాన్ని మండపం అంటామాట.
అంటే ఎవరికైనా ముత్తైదులకు తాంబూలం ఇవ్వడం అలాగేమైనా ఉంటాయా?
ఈ 9వ రోజు చక్కగా మనం చేయవలసిన రోజు చేయవలసింది ఏమిటయ్యా అంటే పూజ చేసుకోవడం. మీ శక్త్యానుసారంగా దగ్గరగా ఉన్న ఒక స్త్రీకి చక్కని ముత్తైదుకి సుమంగళికి చక్కగా పూజ చేసుకుని చక్కని పారాయణ పెట్టుకుని పసుపు రాసి బొట్టు పెట్టి రోజు కూడా తాంబూలం ఇచ్చుకోవచ్చు.
సుమంగళ.
ఆ అమ్మవారి స్వరూపంగానే రోజు చేయవలసిన కార్యక్రమం మాట అండి. అలాగే కుదరకపోతే ఆఖరి రోజు చేసుకోవచ్చు మాట. ఈ యొక్క సౌభాగ్యం కలగాలంటే ఒక ముత్తైదుకి నమస్కారం చేస్తేనే సౌభాగ్యం కలుగుతుంది ఆడవాళ్ళకి. సభాయే నమః.
చాలా ధన్యవాదాలండి, చాలా క్లియర్ గా చెప్పారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, క్షమించండి.
శుభం.
చూసారు కదండి.